కనుబొమ్మల మధ్యన కాశ్మీరమి కుంకుమ, కన్యాకుమారి కడలి కాలు కడిగే తీరున, తూర్పున బెంగాలు తల వంచి మొక్కగా, పశ్చిమాన గుజరాతు ప్రణామాలు చేయగని పొత్తిళ్ళలో పాలు తాగే జన్మధన్యమవ్వదా. ఇదే భారతం వందే మాతరం, ఇదే భారతం వందే మాతరం. హంపిలోని శిల్పకళా హృదయాలను దోచగా, అజంత ఎల్లోరలే వర్ణాలను వెదజల్లగా, నిద్రలేపే మంత్రాక్షరి ఆ మధురా నగరము, పాపనాశని ప్రయాగ త్రివేణి సంగమము, కలియుగ కైలాసమే ఆకాశీ క్షేత్రము. ఇదే భారతం వందే మాతరం, ఇదే భారతం వందే మాతరం. అంగళ్ళలో రత్నాలను రాసులుగా పోసి, అగ్గి పెట్టెలో పట్టే చీరల నేనేసి, కొండపల్లి బొమ్మలతో కులుకులనే నేర్పి, జైపూరు కోటలతో కనువిందు చేసి, రాజస్థానీ రాజసంతో ఎదల ఎల్లలనే దాటి, ఇదే భారతం వందే మాతరం, ఇదే భారతం వందే మాతరం. కనుబొమ్మల మధ్యన కాశ్మీరమి కుంకుమ, కన్యాకుమారి కడలి కాలు కడిగి తీరున, తూర్పున బెంగాలు తల వంచి మొక్కగా, పశ్చిమాన గుజరాతు ప్రణామాలు చేయగని పొత్తిళ్ళ పాలు తాగే జన్మధన్యమవ్వదా. Thank you.
భారతం జగతి భారతం.